Hi children, welcome to our channel. This is B. Srinivas, School Assistant Physical Science, working at Government High School, Sanath Nagar, Old Balanagar Mandal, Medchal District. ఈ వీడియోలో మనం ఇప్పుడు విద్యుత్ ప్రవాహం గల తీగపై అయస్కాంత క్షేత్రం యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో చర్చించబోతున్నాము. ఈ వీడియో చూడడానికంటే ముందు my dear students, ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మంచి వీడియోలు పొందవచ్చు, ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా వస్తుంటాయి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కు హెల్ప్ చేయడానికి వీటిని షేర్ కూడా చేయండి. ఏకరీతి అయస్కాంత క్షేత్రం బికి లంబంగా పక్క పటము జాగ్రత్తగా గమనించండి డియర్ స్టూడెంట్స్. మొట్టమొదటి పటము, అందులో ఏకరీతి అయస్కాంత క్షేత్రం బి, దానికి లంబంగా విద్యుత్ ప్రవహిస్తున్న తీగనుంచాము. అప్పుడు దానిపై ఎంత బలం పనిచేస్తుందో మనకి ఇంతకు ముందు వీడియోలో నేర్చుకున్నాం. F is equal to Q V B. Q అంటే ఏంది? ఆవేశం. వి అంటే ఏంది? ఎంత వేగంతో ప్రయాణం చేస్తుంది, కరెంటు ప్రయాణం చేయుచుంది. బి అంటే ఏంది? అయస్కాంత క్షేత్ర ప్రేరణ. ఆ విధంగా F is equal to Q V B, దాన్ని సమీకరణం వన్ అనుకుందాము. ఇది ఇంతకు ముందు కూడా వీడియోలో నేర్చుకున్నాం, ముందు టాపిక్. అయితే క్షేత్రాన్ని దాటడానికి ఆవేశానికి పట్టిన కాలము గనక టీ అయితే T is equal to L by V అని రాశాం. ఏంటి T is equal to L by V? T అనేది కాలము, ఎల్ అంటే దూరము, బై వి అంటే వేగం. ఇక్కడ మ్యాథమెటిక్స్ నాలెడ్జ్ మరొకసారి చూడండి. కాలము is equal to దూరం బై వేగం. దూరానికి ఎల్ అని ఎందుకు రాసినామంటే పక్క పటం చూడండి, ఆ తీగ యొక్క పొడవు ఎల్ తీసుకున్నాం. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయము, ఎల్ యొక్క పొడవు పూర్తిగా తీసుకోకూడదు. అయస్కాంత క్షేత్రంలో ఎంత పార్ట్ ఉందో అంత పార్టునే మనం ఎలుగా భావించాలి. బై వి, కరెంటు అక్కడ ఎంత వేగంతో ప్రయాణం చేయుచున్నది అది V. So T is equal to L by V. దాన్నే మార్చి రాస్తే వి is equal to ఏమైంది మనకు? ఎల్ బై టీ అయింది. వేగము is equal to L అంటే దూరము బై టీ అంటే కాలం. ఈ వి విలువను మనం పైన సమీకరణం ఒకటిలో గనక రాస్తే ఎఫ్ is equal to queue queue, తర్వాత వి అంటే ఎల్ బై టీ అయింది into B, that is equal to దాన్నే మనం ఏం రాయొచ్చు? క్యూ బై టీ ఇంటూ ఎల్బిగా రాసాం. F is equal to I L B. I అంటే ఏంది ఇక్కడ? క్యూ బై టీ. కరెంట్ యొక్క నిర్వచనం ప్రకారము క్యూ బై టీ అంటే కరెంట్ I, కాబట్టి క్యూ బై టీ బదులు ఐ రాశాము into L B. So F is equal.
That means F is equal to I L B సూత్రం అయ్యింది. అంటే ఏదైనా ఎల్ పొడవు గల విద్యుత్ తీగను, అంటే అది ప్రవహిస్తున్న విద్యుత్ తీగను బి అయస్కాంత క్షేత్రంలో ఉంచితే దాని గుండా I current ప్రయాణం చేస్తుంటే దాని మీద ఎంత ఫోర్స్ పనిచేస్తుంది అంటే F is equal to I L B అని అర్థం. మరి ఈ సమీకరణం ఎప్పుడు వర్తిస్తుందంటే అయస్కాంత క్షేత్ర దిశకు లంబంగా తీగలో విద్యుత్ ప్రవాహ దిశ ఉన్నప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుంది, మిగిలిన సమయములో ఇది వర్తించదు. అప్పుడేంటి, ఇంకా ఇక్కడ ఆ తీగపై బలము పనిచేస్తుందని చెప్పాం కదా. బలము పనిచేసినప్పుడు అది వంగిపోవడం అనేది మనము ఆ పక్క పటంలో ఉన్నటువంటి రెండవ పటాన్ని గమనించవచ్చు. డియర్ స్టూడెంట్స్, దాని మీద ఫోర్స్ అప్లై అవుతుంది. ఆ ఫోర్స్కి అది వంగిపోవడాన్ని కూడా మనం గమనించవచ్చు. అయస్కాంత క్షేత్ర దిశ విద్యుత్ ప్రవాహ దిశకు మధ్య కోణము గనక ఎక్స్ అయితే అప్పుడు తీగపై పనిచేసే బలము, మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి F is equal to I L B లంబంగా ఉన్నప్పుడు మాత్రమే దాన్ని రాసాం. ఒకవేళ కొంత కోణము నిటారుగానే పెట్టాలని లేదు కదా, తీగను కొంత కోణం చేస్తూ పెట్టామనుకోండి, అప్పుడు దానిపై ఎంత బలం పనిచేస్తుంది, దానికి సూత్రం ఏంది అంటే F is equal I into L into B. ఇంతవరకు సేమ్, కానీ పక్కన కోణం బదులు సైన్ ఎక్స్ అని వ్రాస్తున్నాము. ఇక్కడ ఎక్స్ అంటే కోణం, అరవై డిగ్రీలు అనుకోండి, సైన్ అరవై డిగ్రీలు, సైన్ అరవై డిగ్రీలు ఏందో మనకు తెలుసు కదా, ఆ విలువ రాస్తామన్నమాట. అంటే టోటల్గా మరొకసారి గమనించండి, F is equal to I L B sine x. I means current, L అంటే ఆ తీగ యొక్క పొడవు. ఆ తీగ యొక్క పొడవును కూడా ఏ విధంగా తీసుకోవాలి, అయస్కాంత క్షేత్రంలో ఎంత పార్ట్ ఉంటుందో ఆ పార్టునే తీగ యొక్క పొడవుగా తీసుకోవాలి, కానీ మొత్తం తీగ పొడవును తీసుకోకూడదు. బి అంటే అయస్కాంత క్షేత్ర ప్రేరణ, తర్వాత సైన్ ఎక్స్, ఇక్కడ ఆ యాంగిల్ బదులు సైన్ ఎక్స్ రాస్తామన్నమాట. ఈ విధంగా ఒక కరెంటు ప్రయాణం చేయుచున్నటువంటి విద్యుత్ తీగపై అయస్కాంత క్షేత్రం యొక్క బలాన్ని కనుక్కోవచ్చు. Thank you my dear children, all the best. ఈ వీడియోను మీరు రెండు లేదా మూడు సార్లు చూసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ సొంత మాటల్లో మళ్ళీ దాన్ని తిరిగి రాయడానికి ప్రయత్నం చేయండి. All the best my dear children, God bless you. మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయడము మరియు మీ ఫ్రెండ్స్కు షేర్.